Welcome to Rajaneethi. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. అట్లాగే లోక్సభలో ఎంపీలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో మనకి కొంతమంది ఐఏఎస్లు, జగన్ భక్త ఐఏఎస్లని చంద్రబాబు ప్రాధాన్యమైన పోస్టులు ఇచ్చారని చెప్పి మనం చెప్పుకున్నాం. రాజనీతిలో కూడా వీడియోలు చేసాం. అలాంటి అధికారుల్లో ఒకరైన గోపాలకృష్ణ ద్వివేదిని జీఏడీకి రిపోర్ట్ చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి ముఖ్యమైన వార్తలు ఇవాళ చాలా ఉన్నాయి ప్రధాన పత్రికల్లో. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో క్యాబినెట్ బ్యానర్ ఇచ్చారు. కీలకమైన హామీలకు క్యాబినెట్ ఆమోదముద్ర వేసింది. chandrababu naidu గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. అట్లాగే పెన్షన్లు 4,000కు పెంచడం, తర్వాత ఈ అన్న క్యాంటీన్లు, వీటన్నిటి మీద సంతకాలు చేశారు. ఈ సంతకాలు చేసిన తర్వాత క్యాబినెట్ వీటికి ఆమోదముద్ర వేసింది. అలాగే ఒక 7 అంశాల మీద శ్వేతపత్రాలు విడుదల చేయాలని కూడా క్యాబినెట్ నిర్ణయించింది. అందులో అమరావతి, పోలవరం ప్రాజెక్ట్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్రంలో శాంతి భద్రతలు, రాష్ట్రంలో పర్యావరణం అంటే మైనింగు, ల్యాండ్, శాండ్ మైనింగు, వీటన్నిటి మీద కూడా శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, యాక్చువల్గా అది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అనే వస్తుంది ఎవరికైనా, దాన్ని చాలా మిడిమేళంగా రాజశేఖర రెడ్డి పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దాన్ని తొలగించి మళ్ళీ ఎన్టీఆర్ పేరే పెట్టారు. ఇవన్నీ మంత్రివర్గ నిర్ణయాలు. తర్వాత దాని కింద ఈ ఎంపీల ప్రమాణ స్వీకారం సందర్భంగా పార్లమెంట్ ఆవరణలో విలేకరులతో మాట్లాడారు ప్రధాని మోడీ. ఆయనకు సంబంధించిన ఐటమ్ ఒక 3 కాలాలు ఇచ్చారు. అందులో ఏంటంటే, మూడోసారి గెలిచాం కాబట్టి మా బాధ్యతలు కూడా 3 రెట్లు పెరిగినాయి. ప్రతిపక్షం బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రజాస్వామ్యానికి మచ్చ ఎమర్జెన్సీ అనేది, ఎమర్జెన్సీ విధించి రేపు ఎమర్జెన్సీ విధించి నేటికి 49 ఏళ్ళు అవుతున్న సందర్భం అవుతుంది. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన మాటలకి మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మల్లికార్జున ఖర్గే కౌంటర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ దేశంలో ఎమర్జెన్సీనే ఉంది మీ నాయకత్వంలో అని చెప్పి కౌంటర్ ఇచ్చారు. తర్వాత ఇవాళ ఆంధ్రజ్యోతి, ఈనాడు అన్ని పత్రికలు కూడా ఒక ప్రధానమైన వార్త ఇచ్చింది. జగన్ రక్షణలో 986 మంది పోలీస్ సిబ్బంది ఉన్నారంట. అంటే ఇంత భారీ రక్షణ భారతదేశంలో ఏ నాయకుడికి లేదు, ప్రధానమంత్రికి కూడా లేదు, బహుశా ప్రపంచంలోనే ఉండదు. మేబీ ఉత్తర కొరియా నియంత కిమ్కు ఉందని చెప్పి అంటున్నారు. సో కిమ్ జగన్ ఒకటే అని అనుకోవాలి. ఈ సెక్యూరిటీ పరంగా చూస్తే వీళ్ళిద్దరు మనస్తత్వాలు ఒకటే అనుకోవాలి. కిమ్ కంటే ఏ సిఐఏ వాళ్ళు లేదంటే ఇంకొకరు ఇంకొకరు హత్యాయత్నాలు ఇజ్రాయెల్ మొసాద్ వాళ్ళు కొట్టేస్తారనే భయం ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు భయపడుతున్నాడో ఏంటో కానీ మొత్తం డాబుసరి కోసం పెట్టుకున్నాడో, థ్రెట్ ఉండి పెట్టుకున్నాడో తెలియదు. 5 ఏళ్లలో ఈ భద్రతా సిబ్బంది జీతాలకు 300 కోట్లు ఖర్చు పెట్టారు. 980 మంది, దాదాపు 1000 మంది. వీళ్ళల్లో సగానికి పైగా తాడేపల్లిలో ఆయన ఇంటి దగ్గరే డ్యూటీలు చేస్తూ ఉంటారని చెప్పి రాశారు. ఆ ప్యాలెస్ చుట్టూ కూడా అత్యాధునిక రక్షణ పరికరాలు పెట్టారు, చెక్ పోస్టులు పెట్టారు. ఆ చుట్టుపక్కల ఇళ్లకు కూడా, చుట్టుపక్కల బజార్లలో డ్రోన్లతో పర్యవేక్షణ చేస్తూ ఉంటారంట. ఆ ఇళ్లలో వాళ్ళకి ప్రైవసీ కూడా లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ చుట్టుపక్కల ఉన్న 4 రోడ్లు తిరగటానికి కూడా చాలా ఇబ్బందులు పడ్డామని స్థానికులు చెప్పారు. ఇబ్బందులు పడ్డారు 5 ఏళ్ల పాటు. సో ఇవన్నీ కూడా రాసుకొస్తూ ఒక కమాండో వ్యవస్థని, ఎన్ఎస్జీ తరహాలో ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. 370 మంది, 379 మందితోటి రాష్ట్ర పోలీస్ గ్రూప్తో ఆంధ్రప్రదేశ్ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ SSG అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ SSG వాళ్ళు ఈ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులందరికీ, భారత్కి, ముఖ్యమంత్రి భార్య భారతి, కుమార్తెలిద్దరికీ, తల్లి విజయలక్ష్మికి, వీళ్ళందరికీ కూడా భద్రతా ఏర్పాట్లు చూస్తారు. వీళ్ళు భద్రతా విధుల్లో ఉంటారు. ఈయన ఈ ఓడిపోయి నెల రోజులు అవుతున్నా కానీ ఈ భద్రత ఏమాత్రం మారలేదు, ఇంకా అట్లాగే కొనసాగుతూ ఉంది. చంద్రబాబు కూడా Z+ కేటగిరీలో ఉన్న చంద్రబాబు నాయుడు కూడా లేనంత భద్రత ఈయనకుంది. తర్వాత ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆర్టీసీ స్థలాలకు చెక్ పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా 17 చోట్ల కొట్టేశాడు లీజు పేరుతో కారు చౌకగా అనేది ఒక ప్రధానమైన వార్త అండి. లీజుకి ఆర్టీసీ టెండర్లు పిలిచినప్పుడు లీజుకు చాలామంది వేస్తారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కంపెనీ ఒకటి ఉంది, CMR అని, ఆ కంపెనీ వాళ్ళు కూడా వేశారు. వీళ్ళు మిగతా ఎవరైతే పోటీగా వేసిన టెండర్ వేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళని బెదిరించి తప్పుకునేట్టు చేసి కొట్టేశారు లీజులు. వీటిల్లో ప్రకాశం జిల్లాలోనే 3 బస్టాండ్లు కొట్టారు, ఒంగోలు, అద్దంకి, టంగుటూరు. ఈయన మామూలుగా మొన్ననే ప్రకాశం జిల్లాలో ఒంగోలు నుంచి లోక్సభకు పోటీ చేశాడు. సో ఎన్నికలకు ఒక నెల ముందు ఒంగోలులో కాలు పెట్టాడు. కాలు పెట్టిన 2 నెలల్లోనే 3 బస్టాండ్లను కొట్టేశాడు. సో అక్కడ పనులు చేస్తూ ఉంటే ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆ పనులన్నింటిని కూడా ఆపించేశారు. కారు చౌక్గా గతంలో ఇట్లాగే ఒంగోలు బస్టాండ్లో 33 ఏళ్ల లీజుకి బాలినేని శ్రీనివాసరెడ్డి కొట్టేశాడు. ప్రధానమైన కమర్షియల్ కాంప్లెక్స్ ఒకటి ఉంది, దాన్ని కొట్టేశారు. ఇప్పుడు చెవిరెడ్డి ఆయన బాటలో నడిచాడు. ఇవన్నీ కూడా ఆపేస్తామని చెప్పి దామచర్ల జనార్దన్ అన్నారు. తర్వాత chandrababu naidu గారు నిన్న క్యాబినెట్లో చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారండి. పెద్ద పెద్ద సభలు పెట్టద్దు, ఎన్నికలప్పుడంటే ఓకే పెడతాం జనాల కోసం, అటెన్షన్ కోసం, ఇప్పుడు ఈ విధానానికి స్వస్తి చెప్దామని చెప్పి అన్నారు. భారీ సభలొద్దు, మనం చెప్పాలనుకుంది ప్రజలకు చేరితే చాలు, దానికి మీడియా ఉంది. సో చిన్న చిన్న సమావేశాలు పెట్టుకుంటే ప్రజలతో మన అనుబంధం బాగా పెరుగుతుందన్నారు. chandrababu naidu గారు మొత్తానికి కొంచెం ఆయన మారినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే సమీక్షలు కూడా, సమావేశాలు, సమీక్షలు ఇవన్నీ కూడా సాయంత్రం 6 తర్వాత వద్దన్నారు ఆయన. శాఖాపరమైన సమీక్ష సమావేశాలు సమయం తగ్గించుకొని వీలైనంత వరకు సాయంత్రం 6 గంటల తర్వాత సమావేశాలు పెట్టొద్దు అని సూచించారండి. యాక్చువల్గా ఈయనే పెడతా ఉంటారు నైట్ 10 దాకా, 11 దాకా చుట్టూ ఉన్న ఆయన పర్సనల్ సిబ్బంది కానీ, లేదంటే ఐఏఎస్లు కానీ చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఈయన లేట్ నైట్ దాకా వదిలిపెట్టకుండా మీటింగ్స్ పెడతా ఉంటారు, రివ్యూ మీటింగ్స్ అంటారు, మళ్ళీ తెల్లారి పొద్దున్నే టెలికాన్ఫరెన్స్ అంటారు అని చెప్పి. సో ఇప్పుడు ఆయనే 6 తర్వాత సమావేశాలు వద్దంటున్నారు కాబట్టి ఆయన మారారనిపిస్తూ ఉంది. ఎందుకంటే గోపాలకృష్ణ ద్వివేదిని కూడా వెంటనే జీఏడీకి పంపించేశారు. మరి ఆ ప్రద్యుమ్న ఆయన ఉన్నాడు, ఇంకో అధికారి సీఎంఓలో ఉన్నాడు, అతను కూడా హార్డ్ కోర్ జగన్ ఫ్యాన్స్, అతను అతని భార్య కూడా, ఆమె వైసీపీలో నాయకురాలు. మరి అలాంటి వాడిని తెచ్చి సొంత మామూలుగా కొంపలో పెట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన కూడా అధికార రహస్యాలు జగన్కి చేరకుండా ఉండాలంటే ఆయనకు కూడా ఉద్వాసన పలకాల్సిన అవసరం ఉంది. మేబీ పలుకుతాడని ఆశిద్దాం, చూద్దాం. అట్లాగే సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల దగ్గరికి పెన్షన్లు పంపించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు, ఈ వాలంటీర్లు పెన్షన్లు ఇవ్వడానికి లేదని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇవ్వాలి అనే ప్రతిపాదన వచ్చినప్పుడు అది సాధ్యం కాదు అని చెప్పి చెప్పారు. అప్పుడు కేవలం ఏంటంటే ఎన్నికలకు ముందు ఇవ్వకుండా జనంలో ఒక దీనికి కారణం తెలుగుదేశాన్ని బ్లేమ్ చేయడానికి. సో ఇప్పుడు అదే సచివాలయ సిబ్బంది ద్వారా మేము ఇస్తున్నాం అని వీళ్ళు అనౌన్స్ చేశారు. మేబీ ఇక వాలంటీర్లని ఈ బాధ్యతల నుంచి తప్పించినట్టే అనుకోవాలి. తర్వాత లోక్సభ సభ్యులుగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు అందరూ కూడా. అందులో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఎంపీలు 12 మంది తెలుగు భాషలో ప్రమాణ స్వీకారం చేశారు. కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, విజయనగరం ఎంపీ అప్పలనాయుడు ఇద్దరు కూడా పంచె కట్టుకొని తెలుగుదనం ఉట్టిపడేలా సభకు హాజరయ్యారు. ఈ కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, కిషన్ రెడ్డి, పెమ్మసాని చంద్రశేఖర్, బండి సంజయ్, శ్రీనివాస్ వర్మ వీళ్ళు తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. Anakapalli MP CM Ramesh, Kakinada MP Tangella Uday Srinivas, Amalapuram MP Harish Madhur, Eluru MP Putta Mahesh, Ongole MP Magunta Srinivasulu Reddy, Nellore MP Vemireddy Prabhakar Reddy, Rajampet MP Mithun Reddy ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేశారు. నిన్న అవినాష్ రెడ్డి సభకు వెళ్ళలేదు, ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి సభకు వెళ్ళలేదు. అట్లాగే ఏపీ నుంచి ఎన్నికైన ఎంపీల్లో మాగుంట శ్రీనివాసరెడ్డి అందరికంటే సీనియర్. ఆయన ఇప్పటికి ఇది 5ోసారి ఎంపీగా ఎన్నికవటం. గతంలో 4 సార్లు ఆయన ఎంపీగా ఒంగోలు నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఈ అన్నిసార్లు కూడా ఆయన ఒంగోలు నుంచే గెలుపొందారు. వివాదాస్పద ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణ ద్వివేది మీద మళ్ళీ బదిలీ వేయటం అని చెప్పి ఆ ఐటెం ఇచ్చారు ఈనాడులో. జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. ఈయనకి ఏ బాధ్యతలు అప్పచెప్పకుండా ప్రస్తుతానికి ఆయనకు పోస్టింగ్ ఇవ్వకుండా జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. దీని మీద గతంలో అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక కంటిన్యూ చేయటం మీద చాలా విమర్శలు వచ్చినాయి. సో విమర్శల నేపథ్యంలో నిర్ణయాన్ని వాపసు తీసుకుంది ప్రభుత్వం. అట్లాగే రామ్కీపై జగన్ ఎనలేని ప్రేమ, వైసీపీ కార్యాలయాల అప్పగింత ప్రతిఫలంగా అనకాపల్లి జిల్లా పరవాడలో 50 ఎకరాల కేటాయింపు.
ఏమండి, మొత్తం ఇప్పుడు మనం చూస్తే 26 జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజభవనాలు కడుతుందని నిన్న మొన్న చెప్పుకున్నాం. ఈ రాజభవనాలను నిర్మిస్తుంది రామ్కి సంస్థ, వైసీపీ డబ్బులతో కాదు, రామ్కి సంస్థ వాళ్ళు వాళ్ళ డబ్బులతో వాళ్ళు ఈ రాజభవనాలు కడుతున్నారు. దానికి ప్రతిఫలంగా వీళ్ళకి పరవాడ సెజలో 50 ఎకరాలు కేటాయించింది ప్రభుత్వం. ఇది క్విడ్ ప్రోకో. గతంలో రాజశేఖర రెడ్డి కూడా ఇట్లాగే చేశాడు. అనకాపల్లి అదే ఈ పరవాడ సెజ్లోనే ఈ సెజ్ నిర్వహణ బాధ్యత, ఫార్మాసిటీ నిర్వహణ బాధ్యత రామ్కి అప్పచెప్పారు. ఈ ఫార్మాసిటీలో గ్రీన్ బెల్ట్ ప్రాంతాన్ని 250 మీటర్ల నుంచి 50 మీటర్లకు కుదించి 627 ఎకరాలని ఇండస్ట్రియల్ ప్లాట్లుగా మార్చి కంపెనీలకు అమ్ముకోవటానికి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రామ్కి కంపెనీకి అనుమతులు ఇచ్చింది. దీనికి ప్రతిగా రామ్కి వాళ్ళు జగతి పబ్లికేషన్స్ అంటే సాక్షి పేపరు, ఈ సాక్షి పేపర్లో 10 కోట్లు రామ్కి వాళ్ళు పెట్టుబడులు పెట్టారనమాట. సో అది పక్కా క్విడ్ ప్రోకో, దాని మీద సిబిఐ విచారణ కూడా జరుగుతూ ఉంది. వాలంటీర్లు, సచివాలయ సిబ్బందికి న్యూస్ పేపర్ భత్యం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. వీళ్ళందరూ సాక్షి పేపర్ కొనాలి. సాక్షి పేపర్ కొన్నందుకు నెలకు 200 చొప్పున ఏడాదికి 92 కోట్లు ప్రభుత్వ సొమ్ము వీళ్ళ బిల్లులు కట్టడానికి వాడుతూ ఉన్నారు. సో దీన్ని రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తర్వాత ఈ ఇంధన శాఖలో, ఈ విద్యుత్ శాఖలో కొంతమంది నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నవాళ్ళు ప్రభుత్వం మారినా కూడా ఆ పోస్టులని పట్టుకొని వదలకుండా వేలాడుతున్నారు అని చెప్పి ఒక స్పెషల్ స్టోరీ రాశారు. ప్రభుత్వం కూడా ఇంకా వీళ్ళని ఎందుకు తొలగించలేదని చెప్పి రాశారండి. ఇందులో ఈ డైరెక్టర్లు కొంతమంది ఉన్నారు. ఈ డైరెక్టర్లను అడ్డగోలుగా అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి సిఫార్సులతో వీళ్ళంతా నియమితులయ్యారు. వీళ్ళు అక్కడ భారీ భారీ జీతాలతో విశ్రాంత బ్యాంకు ఉద్యోగులు, విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులు, కొంతమంది పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా కట్టబెట్టారు. ఈ ఇంధన శాఖ కార్యదర్శి విజయానంద్ ఎవరైతే ఉన్నారో ఆయన సహకారంతోనే మేము ఉన్నాము, ఆయనే ఉండమంటున్నారు అన్నట్టుగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో దీని మీద చర్యలు తీసుకోరా అని చెప్పి ఈ స్టోరీలో మెన్షన్ చేశారు. ఇంకా ఇందులో డైరెక్టర్లుగా ఎవరెవరైతే ఉన్నారో, కొనసాగుతున్నారో వీళ్ళందరి పేర్లు కూడా రాశారు ఈ స్టోరీలో. జయభారత్రావు, బ్రహ్మానందరెడ్డి, ప్రతాప్, శ్రీనివాసమూర్తి ఇట్లా వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళు ఇంకా రిజైన్ చేయలేదని చెప్పి రాశారు. తర్వాత బిల్లుల గోల పడలేక బెంగళూరుకి జగన్ జంప్ అయ్యారనేది ఇంకో వార్త. విషయం ఏంటంటే మన పులివెందుల వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి. అక్కడ వర్క్స్ చేసిన వాళ్ళు, వైసీపీ హయాంలో వర్క్స్ చేసిన కాంట్రాక్టర్లు వైసీపీ నాయకులే ఉన్నారు, వాళ్ళ కౌన్సిలర్లు కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా బిల్లుల గురించి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు.
ఆయన మాట్లాడదాం, చేద్దాం, మనం కోర్టుకు వెళ్దాం, తెచ్చుకుందాం అని చెప్పి ఏదో చెప్పారు. మీరు ముఖ్యమంత్రిగా ఉండగా ఇవ్వకుండా ఇప్పుడు కోర్టుకు వెళ్దాం అంటారు ఏంటని కొంతమంది రివర్స్ అయ్యారు. సో ఈ గోలంతా పడలేక ఆయన పులివెందుల పర్యటన కుదించుకుని బెంగళూరుకి వెళ్ళారు. బెంగళూరుకి వెళ్తే అక్కడ కూడా వెళ్ళి భారతిరెడ్డిని కలిశారు వీళ్ళు పులివెందుల్లో. భారతిరెడ్డిని కలిసి మీరు ఇవ్వకపోతే మేమందరం పార్టీకి మూకుమ్మడికి రాజీనామా చేస్తాం, మీరు పెద్దిరెడ్డి కంపెనీలకున్నో లేకపోతే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి ఇవ్వటానికి మీ దగ్గర డబ్బులు ఉంటాయి, మాకు ఇవ్వరా అని చెప్పి భారతిని నిలదీశారు. ఆ వార్త రాశారు. ఇవి ఇవాళ ఈనాడులో వచ్చిన విశేషాలు. ఇంకా నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో హామీల అమలుకు శ్రీకారం అని క్యాబినెట్ బ్యానర్ ఇచ్చారు. హంగులు ఆర్భాటాలు వద్దు, ప్రజల్లో కలిసిపోండని chandrababu naidu గారు చెప్పిన విషయం. అట్లాగే ఈ లోక్సభ ప్రమాణ స్వీకారానికి ఇచ్చారు. జగన్ రక్షణకు 986 మంది అనేది కూడా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని విధంగా ఈయన భారీ భద్రతా ఏర్పాట్లు చేసుకున్నారు. వీళ్ళందరికీ కూడా భూమి, నీరు, ఆకాశంలో పోరాడేలా శిక్షణ ఇచ్చారు అని చెప్పి స్టోరీ రాశారు. ఇది ఈనాడులో కూడా వచ్చింది. అట్లాగే గంజాయి నియంత్రణకు 5 మంత్రులతో కమిటీ వేశారు, క్యాబినెట్ కమిటీ వేశారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ 1వ తారీఖు ఇస్తున్నట్టుగా మెన్షన్ చేశారు. పవన్ కళ్యాణ్తో సినిమా నిర్మాతలంతా భేటీ అయ్యారు, ఇదొక వార్త. తర్వాత ఈ ఆర్థిక శాఖలో అవకతవకలు చాలా జరిగినాయి, 14 లక్షల కోట్లు అప్పులు చేశారని వార్తలు ఉన్న నేపథ్యంలో దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ శ్వేతపత్రం తయారు చేసే బాధ్యతని అప్పటి ఆర్థిక శాఖ కార్యదర్శి సత్యనారాయణకు అప్పచెప్పారు, కేవీవి సత్యనారాయణ. ఈ కేవీవి సత్యనారాయణ ప్రభుత్వం మారడంతోనే జంప్ అయిపోదామని చూశారు. వేరే రాష్ట్రం నుంచి డెప్యుటేషన్ మీదకి వచ్చాడు, వేరే శాఖ నుంచి ఇక్కడికి వచ్చాడు. 5 ఏళ్ళు 2017లో వచ్చాడు. 2019 నుంచి ఆర్థిక శాఖలో చాలా కీలకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడ్డగోలుగా అప్పులు చేయడంలో ఇతనిదే ప్రధాన పాత్ర. సో ఇతన్నే ఇప్పుడు ఈ శ్వేతపత్రం తయారు చేయమని చెప్పి ఆ బాధ్యతను అప్పచెప్పారు. అంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అవుతుందో లేకపోతే ఏమవుతుందో చూడాలి మరి. వైసీపీ కడుతున్న భవనాలన్నీ కూడా అక్రమ భవనాలే. 18 భవనాలకు అసలు పర్మిషన్ల కోసం అప్లికేషన్లు కూడా అప్లై చేయలేదు, దరఖాస్తులే లేవు అని చెప్పి ఒక వార్త ఇచ్చారు. తర్వాత ఈ డిజిటల్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేసింది వైసీపీ ప్రభుత్వం. ఈ డిజిటల్ కార్పొరేషన్లో ఈ ఐడ్రీమ్ యజమాని ఎవరైతే ఉన్నారో అతన్ని, ఐడ్రీమ్ యూట్యూబ్ ఛానల్ యజమాని దీనికి చైర్మన్గా పెట్టారు. ఇందులో వైసీపీ కార్యకర్తలకి, సాక్షి ఉద్యోగులకి, లేదంటే ఆ చైర్మన్, వైస్ చైర్మన్ ఇళ్లలో పనిచేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ కార్పొరేషన్ నుంచే జీతాలు ఇచ్చారని చెప్పి టీడీపీ ఆరోపించింది. నిన్న దీనికి సంబంధించిన పూర్తి వివరాలు టీడీపీ అధికార ప్రతినిధి విజయ్ కుమార్ విడుదల చేశారు. మొత్తం డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగులుగా ఉన్న 129 మందిలో 49 మంది అసలు ఆఫీసులకు రారు.
ఇదంతా కూడా మొత్తం ప్రభుత్వ సొమ్ము లూటీ చేశారు. 50,000 నుంచి 2 లక్షల దాకా ఒక్కోళ్ళకి జీతాలు ఇచ్చారని చెప్పి రాసుకొచ్చారండి. అట్లాగే ఇందులో కొన్ని వీళ్ళ పే ఛానల్స్లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా డబ్బులు ఇచ్చారు వీళ్ళు అని చెప్పి రాసుకొచ్చారు. తర్వాత chandrababu naidu గారు త్వరలోనే నామినేట్ పోస్టులు భర్తీ ఉంటుంది, గతంలో లాగా ఆలస్యం చేయనని చెప్పి చెప్తా ఉన్నారు. పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాం ఈ నామినేట్ పోస్టుల్లో. అట్లాగే పొత్తులో భాగంగా 31 చోట్ల ఇన్ఛార్జీలకు టిక్కెట్లు ఇవ్వలేకపోయాం, అయినా కూడా వాళ్ళు గట్టిగా పనిచేశారు, అందుకే అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి chandrababu naidu గారు చెప్పారు. సో బెంగళూరు వెళ్ళినా బిల్లులు గోలని జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళినా కూడా అక్కడ కూడా వెళ్ళి బిల్లుల గురించి డిమాండ్ చేశారని చెప్పి ఒక వార్త ఇచ్చారు ఆంధ్రజ్యోతిలో. 10 ఏళ్ల తర్వాత ఆయన బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాడు, 6 రోజుల పాటు అక్కడే మకాం వేస్తారని చెప్పి ఇందులో రాశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టకముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎక్కువగా బెంగళూరులో ఇక్కడే ఇదే ప్యాలెస్లో ఉండేవాళ్ళు. అట్లాగే తిరుమలలో శారదా మఠంలో అక్రమ కట్టడాలు, 5 స్టార్ రేంజ్లో గదులు, 5,000 చదరపు అడుగులకు అనుమతి ఉంటే 10,000 చదరపు అడుగుల పైనే కట్టారని చెప్పి టీటీడీకి ఫిర్యాదు చేస్తామని తిరుపతి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ చెప్పారు. తిరుమల శారదాపీఠం, ఇది శారదాపీఠం అంటే మీకు తెలిసే ఉంటుంది. స్వరూపానంద స్వామి జగన్మోహన్ రెడ్డి కుల గురువు, వ్యక్తిగత గురువు, అన్ని రకాల అన్నిటికీ గురువు అయిన స్వరూపానందకి అప్పట్లో కేటాయించారు. దానిలో ఆయన నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేస్తున్నట్టున్నారు. గవర్నర్ కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి హరి జవహర్ లాల్ బాధ్యతలు స్వీకరించారు, ఆ వార్త ఇచ్చారు. అట్లాగే గుడివాడ అమర్నాథ్ విశాఖపట్నంలో అక్రమంగా కట్టిన భవనం గురించి ఆంధ్రజ్యోతిలో రాశారు. దీని మీద ఆయన ప్లాన్ తీసుకోలేదు, సెట్ బ్యాక్ లేవు. ఈ భవనం మీద నోటీసులు ఇచ్చారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, వారంలోపు వివరణ ఇవ్వకపోతే కొట్టేస్తామని చెప్పారు. బహుశా ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. మరి గుడివాడ అమర్నాథ్ మొన్న విశాఖపట్నం వైసీపీ ఆఫీస్కి నోటీస్ ఇస్తే ఆ నోటీసును గోడ కంటిస్తే ఎవరు తీసుకోకపోతే ఆయన దాన్ని లాగేశారు, చించేసింది కూడా మనం చూసాం. సో ఇప్పుడు ఆయన ఏం చేస్తాడనేది చూడాలి. ఇవి ఆంధ్రజ్యోతిలో ప్రధానమైన వార్తలు. ఇక సాక్షి చూద్దాం. సాక్షిలో ఫస్ట్ పేజ్ కూడా బ్యానర్ ఐటమ్ ఎమర్జెన్సీ మాయనమచ్చ అన్న ప్రధానమంత్రి గారిది ఇచ్చారు. అట్లాగే అధైర్యపడొద్దు, అండగా ఉంటామంటూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ శ్రేణులకు ధైర్యం చెప్పాడనేది మూడో రోజు కూడా ఆయన ప్రజలతో మమేకమయ్యాడంటూ రాసుకున్నారు. సచివాలయాల ఉద్యోగులతో ఇంటికే పెన్షన్లు పంపుతాం అనేది కూడా ఫస్ట్ పేజీలో ఇచ్చారు. పవన్ కళ్యాణ్తో సినిమా నిర్మాతలు భేటీ అయ్యారనేది ఇది ఒక వార్త కూడా ఫస్ట్ పేజీలో ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో సాక్షి, TV9, NTV, 10 TV ఛానళ్ల ప్రసారాల నిలిపివేత మీద News broadcasters and digital authority తప్పుపట్టింది, ఇది పత్రికా స్వేచ్ఛకు ముప్పు అని చెప్పి ప్రకటన విడుదల చేసిందని సాక్షిలో వార్త రాశారండి. ఈ సాక్షి, ఈ 10 TV, TV9, NTV వీటన్నిటిని కూడా ఆంధ్రప్రదేశ్లో కేబుల్ ఆపరేటర్లందరూ కూడా ప్రభుత్వ ప్రమేయం లేకుండా స్వచ్ఛందంగా ప్రసారాలు నిలిపేశారు. గతంలో 5 ఏళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ABN, TV5, ETV ఈ ఛానళ్ళు ప్రసారాలు చేయొద్దని చెప్పి కేబుల్ ఆపరేటర్లను ప్రభుత్వ పెద్దలు ఆదేశించారు. ఆదేశించటం మూలంగా వాళ్ళు ప్రసారాలు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ప్రభుత్వంతో ప్రమేయం లేకుండానే కేబుల్ ఆపరేటర్లంతా కలిసి స్వచ్ఛందంగా ఈ ఛానళ్ళని ఏదైతే వైసీపీ అనుకూల ఛానళ్ళగా ముద్రపడ్డాయో, జగన్కి మౌత్ పీస్ ఛానల్గా ముద్రపడ్డాయో ఆ ఛానళ్ళని కంప్లీట్గా బ్లాక్ చేశారు. దాన్ని ఈ బ్రాడ్కాస్టర్స్ అసోసియేషన్ తప్పుపట్టింది. తర్వాత న్యూస్ ఛానళ్ళపై నిషేధం ఎత్తేయాలని ఎవడో వీడు ఎడిటర్స్ అసోసియేషన్ అంట, మరి ఏ పేపర్కి ఎడిటరో ఏ పత్రిక ఎడిటరో తెలియదు కానీ ఇతను గత కొంతకాలంగా కృష్ణంరాజు అని ఎడిటర్స్ అసోసియేషన్ పేరుతోటి వైసీపీ భజన చేస్తూ ఉంటాడు. ఇతను ఖండించిన వార్త కూడా వేసుకున్నారు. సచివాలయ ఉద్యోగులతో ఇంటికే పెన్షన్లు, ఇది మొత్తానికి పబ్లిష్ చేశారు. హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పులో చంద్రబాబు అత్యుత్సాహం అని ఒక వార్త ఇచ్చారండి. విజయవాడలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన పేరు పెట్టుకున్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీని మార్చాడు. ఆ మార్చిన దాన్ని వీళ్ళు తిరిగి మార్చారు. గత కొన్నేళ్లుగా, గత 22 దశాబ్దాలుగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుతో ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా రాత్రి రాత్రి మార్చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేరు తీసేసి మళ్ళీ ఎన్టీఆర్ పేరు పెట్టింది. దానికి హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పులో చంద్రబాబు అత్యుత్సాహం అని చెప్పి ఒక నెగిటివ్ న్యూస్ ప్రజెంట్ చేశారండి. వైఎస్ఆర్ పేరు తీసేశారని ఆక్రోశం వ్యక్తం చేశారు. అంతకుముందు ఎన్టీఆర్ పేరు తీసేసింది వీళ్ళే. అప్పుడు మాత్రం వీళ్ళకి బాగుంది పేరు మార్చడం. ఇప్పుడు పేరు మార్చడంతోనే సాక్షి ఎక్కడలేని బాధపడుతూ వార్త రాశారు. అందులో నిన్న లోక్సభలో ఎంపీల ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇండియా కూటమి ఎంపీలు రాజ్యాంగం వర్ధిల్లాలి అని నినాదాలు చేశారు. ఆ వార్తని సాక్షి మెన్షన్ చేసింది. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, మనమంతా కలిసి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటూ వీళ్ళంతా మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ వీళ్ళంతా కూడా, రాహుల్ గాంధీ వీళ్ళంతా కూడా నినాదాలు చేశారని చెప్పి రాశారు. అట్లాగే రాజ్యసభలో బీజేపీ నేతగా జేపీ నడ్డా ఎన్నికయ్యారు. నీట్ని ఎత్తేయాలని చెప్పి మమతా బెనర్జీ, తమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ డిమాండ్ చేశారు. స్పీకర్ పదవి మీద ఇంకా సస్పెన్స్ వీడలేదు. ఎవరిని ఇది చేస్తారు, ఎవరిని స్పీకర్గా నియమిస్తారు, ఎవరిని డిప్యూటీ స్పీకర్గా నియమిస్తారనే దాని గురించి చర్చలు జరుగుతున్నాయి ఎన్డీఏలో అని చెప్పి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కూడా బీజేపీ వాళ్ళు చర్చిస్తున్నారని ఒక వార్త ఇచ్చారు ఇందులో. తర్వాత సుప్రీంకోర్టులో కేజ్రీవాల్కి ఊరట దక్కలేదు, హైకోర్టు తప్పు చేస్తే మేము కూడా చేయాలంటూ ధర్మాసనం ప్రశ్నించిందని చెప్పి ఒక వార్త మెన్షన్ చేశారు. అయోధ్యలో ఇటీవల మనకి రామాలయం భారీ ఎత్తున కట్టడం, దేశంలో ప్రజలంతా కూడా వెళ్ళి రామాలయంలో దర్శనం చేసుకోవటం, రాముల వారిని దర్శనం చేసుకోవటం చూస్తూ ఉన్నాం. భారీ ఎత్తున ఖర్చు పెట్టి ఈ రామాలయాన్ని నిర్మించారు. అయితే ఈ రామాలయం గర్భాలయంలో నిర్మాణంలో లోపాలు ఉన్నాయి, వర్షానికి నీరు కారుతూ ఉందని చెప్పి ఆలయ ప్రధాన పూజారి సత్యేంద్ర దాస్ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్న అర్ధరాత్రి అయోధ్యలో కురిసిన భారీ వర్షం కారణంగా బాలరాముని పూజించేందుకు పూజారులు కూర్చునే చోట VIP భక్తులు వచ్చే మార్గంలో వర్షపు నీరు లీక్ అవుతుందని చెప్పి ఆయన చెప్పారు. అంత జనవరి 22న ఈ ఆలయానికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అంత 6 నెలల్లోనే ఈ లీక్ అవటం చాలా ఆశ్చర్యకరంగా ఉందని చెప్పి అనుభవజ్ఞులైన ఇంజనీర్లు కట్టినా ఇలాంటి ఘటన జరగటం తప్పని అందరూ అంటూ ఉన్నారు. తర్వాత మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, బీజేపీలో నేను చేరుతున్నానని వచ్చిన వార్తలన్నీ అవాస్తవం, నేను బీజేపీలో చేరట్లేదు. మొన్న మనం చూసాము అసెంబ్లీ లాబీల్లో జమ్మలమడుగు ఎమ్మెల్యే బీజేపీ నాయకుడు ఆదినారాయణ రెడ్డి, మిథున్ రెడ్డి బీజేపీ వాళ్ళతో టచ్లో ఉన్నాడు, తొందరలోనే చేరతాడు, వైసీపీ ఖాళీ అవుతుందని చెప్పి మాట్లాడారు. దానికి కౌంటర్గా ఈయన, నేను అసలు బీజేపీలో చేరాల్సిన కర్మ నాకు లేదు, నేను వైఎస్ఆర్సీపీలోనే ఉంటాను, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యం అని చెప్పి ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి తనను సొంత తమ్ముళ్లాగా చూసుకుంటాడు, పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పి ఆయన అన్నారు. మేము ఎన్డీఏలో కానీ ఇండియా కూటమి కానీ రెండిట్లో కూడా వైసీపీ భాగస్వామ్యం కాదు, మేము స్వతంత్రంగా ఉంటాం, అంశాల వారీగా కేంద్రానికి మద్దతిస్తామని చెప్పారు ఆయన. ఇక్కడ సాక్షి ఇంకో వార్త రాసిందండి, బాగుంది స్టోరీ. ఏంటంటే వాలంటీర్లకు విధులేవి, ఆగస్టు 14తో ముగియనున్న గడువు, పింఛన్ల పంపిణీ ప్రక్రియకు దూరంగా వాలంటీర్లు, వాలంటీర్ల వేతనాలు పెంచుతామని ఎన్నికల ముందు చంద్రబాబు హామీ ఇచ్చారు. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా వాగ్దానం చేశారు. కానీ ఇప్పుడేమో పెన్షన్లు సచివాలయ ఉద్యోగులతో ఇప్పిస్తామని చెప్తున్నారు. ఈ పెన్షన్ల బాధ్యత లేకపోతే వాళ్ళకి పనులే ఉండవు కదా, మరి ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి అని రాజకీయ వర్గాల్లో అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. వీళ్ళని అసలు ఉంచుతారా, తీసేస్తారా? గతంలోనేమో మేనిఫెస్టోలో మేము జీతం కూడా పెంచుతామని చెప్పి అన్నారు. వాలంటీర్లకు వెన్నుపోటు పొడుస్తాడు చంద్రబాబు అని చెప్పి ఒక న్యూస్ ఐటమ్ ఇచ్చారు. సో ఇవి సాక్షిలో వచ్చిన ముఖ్యమైన అంశాలు. రేపటి ప్రధాన పత్రికల వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
Like, share and subscribe to Rajaneethi channel.